కాపరిగా పెట్టుకోవాలా. హల్లెలూయా. యెహోవాని కాపరిగా పెట్టుకోవాలి. నిన్ను సృజించిన వాడిని, సృష్టికర్తను కాపరిగా పెట్టుకోవాలి. నీ శిల్పి ఆయన. సరే, మానవాళిని ఆయన తయారు చేస్తున్నాడు తల్లి గర్భంలో. భూమి నిర్మించి తయారు చేసి భూమి పంపిస్తున్నవాడు ఆయన. యెహోవా అన్యజనుల గర్భఫలం ఇచ్చేవాడు ఆయనే, మన గర్భఫలం ఇచ్చేవాడు ఆయనే. అయినప్పటికీ యెహోవాని వాళ్ళు ఆరాధించట్లేదు, వాళ్ళకి మనకు పొత్తు లేదు, మనకు అవసరం వాళ్ళకి మనకు లేదు. కాబట్టి చూడండి, ఎంత బాగా చెప్తే, మనకి ఏ లాభం పొందుకుంటామో చెప్తాడు ఆయన. వీళ్ళు లేమిలో కలగదు, ఏమీ కలగదు మనకి, నాకు ఏమీ కలగదు అంటున్నాడు. ఏంటి, ఏ సమస్యలు ఇబ్బందులు ఇరుకులు రావని అర్థం అన్నమాట. అంత మాత్రం మనము ఇప్పుడు రావనుకుంటే కాదు, వస్తాయి. వచ్చినప్పుడు నిలబడినప్పుడు గొప్పవాడని చెప్తుంది బైబిల్. హల్లెలూయా.
హల్లెలూయా.
వచ్చినప్పుడు నిలబడినప్పుడు గొప్పవారే. చూడండి, ఇంకొక ఏమంటున్నామంటే, పచ్చికగల చోట్ల ఆయన నన్ను పరుండు చేయుచున్నాడు. చూడండి, మంచి మంచి లగ్జరీ లైఫ్ దేవుడు ఇయ్యాలనుకుంటున్నాడు మనకి. మనం ప్రజలు పాపాలు వదిలేసి ప్రభు దగ్గర రాలేరు కాబట్టి వాళ్ళ బతుకు అంతే ఉంటుంది అన్నమాట. వాళ్ళు అభివృద్ధి కాలేరు, సమృద్ధి కాలేరు, ఆశీర్వదించబడి దీవించబడలేరు. దావీదు ఎలాంటి స్థితిలోనూ దేవుని ఘనపరిచి, మహిమపరిచి, స్తుతించి, దేవుని గురించి పాటలు పాడి, దేవుని అదే ఎక్కడ పోయినా కూడా దేవుని ఆరాధిస్తున్నాడు ఆయన. కొండల కింద ఆరాధించాడు, గుట్టల కింద ఆరాధించాడు, లోయలో ఆరాధించాడు. ఎక్కడ పోయినా ఆరాధన మానలేదు ఆయన. ప్రార్థన జీవితం మానలేదు, పాటలు మానలేదు, దేవుని స్తుతించి ఘనపరిచి మహిమపరచడం మానలేదు. మన వాళ్ళు కొన్ని సమస్యలు వస్తున్నాయి, దేవుని సన్నిధికి రారు ఆదివారం. వాళ్ళు ఏదో చిన్న చిన్న దానికి జ్వరానికో, వాంతులకో, లేదంటే ఇంకో ఇంకో దానికో, చిన్న చిన్న దానికి దేవుని సంఘానికి రాము మనం. నిన్ను స్వస్థపరచువాడు ఆయనే, గాయపరచువాడు ఆయనే. మళ్ళీ ఆయన సన్నిధికి పోతే నీకు ఐశ్వర్యం కలగదు, స్వస్థత కలగదు, విడుదల కలగదు, పాప క్షమాపణ కలగదు, విమోచన కలగదు. నీకు ఈ సమృద్ధి ఎంత నీకు వస్తుంది. ఈ ఆశీర్వాదం, దావీదుకు ఆశీర్వాదం కావాలంటే దేవుని సంఘానికి రావాలి, నువ్వు యెహోవాని కాపరిగా పెట్టుకోవాలా. నేను ఎవరినో కాపరి పెట్టుకున్నాను, వాళ్ళ మాట వింటా, వీళ్ళ మాట వింటా, దేవుని సేవకుల మాట విన్నాను, పాస్టర్ మాట విన్నానంటే మన బతుకు, మన జీవితము తగ్గుతుంటుంది కానీ ఎక్కదు. ఇప్పుడు మనం అంటే మన సార్, మన టీచర్ మనం ఏమంటారు? "రే, నేను చెప్పినట్టు వింటే నువ్వు పాస్ అవుతావు" అంటారు. నిజమే కదా? అమ్మ, నేను చెప్పినట్టు వింటే నువ్వు పాస్ అవుతావురా అంటారు. అప్పుడు ఇనుకుంటే వాడు ఏమైపోతాడు? ఫెయిల్ అవుతాడని అర్థం. ఆయన చెప్తున్నాడు సార్, తెలుసు ఆయన బోధించే బోధకుడికి. అలాగే దేవుడి సేవకులు కూడా, దేవుని దాసులకు తెలుసు, తన పిల్లలు, తన సంఘానికి వచ్చే పిల్లలు ఎలాగ ఉండాలి, ఎలా మాదిరిగా వాళ్ళు జీవించాలా, ఎలాగ నిరీక్షణ కలిగి నిబ్బరంగా జీవించాలని మన దేవునికి ఎలా తెలుస్తుంది, సృష్టి యెహోవాకి ఎలా తెలుసో, దేవుని సేవకులకు, దేవుని దాసులకు కూడా, అమ్మగారు అయ్య కూడా తెలుసు. కాబట్టి మనము మాట వినే వారిగా జీవించాలి. దావీదు దేవుని మాట విన్నాడు, ఆయన కాపరికి పెట్టుకుని దేవుడు ఒకటి మాట విన్నాడు, నాయనా, ఈ సృష్టిని తిరిగి రాపో, నీ ఎవరన్నా కాపరిగా ఉంటే, నిజమైన కాపరి ఎవరు ఉంటే చూసుకో అన్నాడు. ఎవరు లేరు దావీదు నిజమైన కాపరి. నిజమైన కాపరి యెహోవా కాపరిని గుర్తించాడు. ఆమేన్.
ఆమేన్.
చూడండి, పచ్చికగల చోట్ల అంటే నన్ను అంటే ఆశీర్వాదం చెప్తున్నారు కదా. ఆశీర్వాదం అంటే మనం దీవించబడాలంటే దేవుని కాపరిగా పెట్టుకోవాలా మనము. ఆయన మన ఆశ్రయదుర్గంగా పెట్టుకోవాలా. మన నమ్మకమైన దేవునిగా ఆయన మనం పెట్టుకున్నప్పుడు శాంతికరమైన జలము యొద్ద నన్ను నడిపించుచున్నాడు. ఎక్కడ నడిపిస్తాడంట దేవుడు? శాంతికరమైన జలం యొద్ద నడిపిస్తాడు. కానీ ఎక్కడ లోకానుసారం నడిపి మనం అనుకుంటాం, ఎక్కడ ఏదో పాపం చేసి వచ్చి దేవుడు నన్ను అక్కడ నడిపించిన తప్పు. నీవు చేసిన పాపం, మన తప్ప తప్పు. దేవుడు అక్కడ నడిపించాడు. చెడు స్థలానికి పోమని చెప్పి దేవుడు చెప్పాడు. దేవుడు చెడు ఆలోచన కలిగి ఉండు, చెడ్డవాళ్ళతో సావాసం చెయ్యి, అన్యులతో సావాసం చెయ్యి, అన్యుల క్రియలు చెయ్యి దేవుడు చెప్పడండి. మనం చేసి దేవుని దుద్దుదాం తప్పు, పాపం.
మనం తిరుగుతాం అనవసరంగా, ఎవరితో తిరుగుతాము, దేవుని సంఘం వచ్చి మన పాపాన్ని పాపం ఒప్పుకుంటాం. అంతేగాని అది దేవునికి ఇష్టం కాదు. ఆయన ఎక్కడ నడిపించాలనుకుంటున్నాడు? ఆయన మంచి స్థలంలోనే నడిపించాలనుకుంటున్నాడు, మంచి చోట్లో అనుకుంటున్నాడు ఆయన, పచ్చిగల చోట్లు అంటున్నాడు ఆయన. ఏమండి, ఇప్పుడు మనం ఇవి ఎద్దులు మేత మేస్తాయి. ఎక్కడ మేస్తాయి ఇవి? ఎండిపోయిన చోట మేస్తాయా? ఎండిపోయిన చోట యావి మేయవు, తెలుగు నీళ్ళు ఇవి. ఎక్కడ మేస్తాయి? పచ్చిగల చోట్ల యాడైతే మంచి మంచి ఆహారం ఉంటుందో, మంచి చెట్లు ఉంటాయో అక్కడ పోయి మేస్తాయి. అలాగే మనకు కూడా ఐశ్వర్యాన్ని దేవుడు, ధనము, ధననిధిని దేవుడు మనకు దాచి ఉంచాడు, బైబిల్లో ఉంది. మళ్ళీ అదంతా నువ్వు పొందుకోవాలంటే ఎలా ఉండాలంటే యెహోవా మాట వినాల. నీ ఆత్మీయ తండ్రి రియల్గా రియల్ ఫాదర్ మాట, ఆయన మాట విన్నప్పుడు ఇవన్నీ నువ్వు పొందుకుంటావు. దావీదు పొందుకున్నాడు. నువ్వు పొందుకోవాలంటే ఏం చేయాలంటున్నాడు దావీదు? నువ్వు మాదిరిగా సంఘానికి జీవించు. నువ్వు ఇలాగున దేవుని కాపరిగా పెట్టుకొని మనం అనుదినము దేవుని ధ్యానించి బిడ్డల వలె, ప్రకటించి బిడ్డల వలె, దేవుని పోలి నడుచుకుని బిడ్డలు మనం జీవించినప్పుడు మన బ్రతుకులు, మన జీవితం మారుతాయి. మన పెద్దలకి, పెద్ద సంఘస్థులకు లోబడినప్పుడు మనము స్థితిగతులన్నీ మారిపోతాయి. సో శాంతికరమైన జలం యొద్ద నన్ను నడిపించినాడు. జలం ఎక్కడ ఉంటాయండి? శాంతికరమైన జలం. ఇప్పుడు సముద్రం శాంతికరమైన జలం అని మనం అనుకుంటున్నామా? కాదు, ముంచేస్తుంది ఒకసారి సముద్రం. హల్లెలూయా. కానీ మనకు ఎంజాయ్ చేసినప్పుడు ఈ బీచ్ ఉన్నాయి, బీచ్లో ఎంజాయ్ చేసిన బాగుంటాయి, దాని చుట్టుపక్కల ఆవరణం అంతా చెట్లు అన్నీ బాగుంటాయి ఎంజాయ్. కానీ దేవుడు ఒకసారి అట్లా విన్నాడు కోపంతో, సముద్రం వచ్చి మొత్తం కొట్టుకొని పోతుంది. మొన్న చూడు కేరళలో వర్షం పోయిందా లేదు మొత్తం? కాబట్టి దేవుడు మనం బాగానే కోరుకుంటున్నాడు. మనం ఆ శాంతికరణతో, శాంతితో, సమాధానం జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. కానీ దేవుని క్రియలు మనం చేయకపోతే దేవుని కోపం వస్తుంది. ఇప్పుడు మనం అంటాం కదా, నీ కొడుకు నీ బిడ్డ అంటారు మనకు. నువ్వు కన్ను శారీరకంగా కన్నా మనకెంత కోపం ఉన్నప్పుడు పిల్లలకి కొడతాం, తిడతాము, బెత్తమాడతామే. మళ్ళా మన ఆత్మీయ కన్నా తండ్రి మనకు గర్భఫలం ఇచ్చిన మన తల్లికి మన శిల్ప మన దేవుడు యెహోవా ఆయనకి మన మీద ఎంత అధికారం ఉంటుంది కదండి, ఎంత హక్కు ఉంటుంది కదా. మన కొందరు అంటారు ఏమంటారు, నా బిడ్డని చంపుకుంటా అంటారు. ఏమో అంత అట్లా కొడుతాను నీ బిడ్డ అంటే కుట్టా నాకు అన్నాను, నీ చంపుకుంటా అంటారు. చంపుకున్నప్పుడు నీకు లేదండి, సృజించిన వాడు చంపాలి నిన్ను. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన అవసరం వచ్చిన ఆయన తీసుకెళ్తారు. అంతవరకు మనం చంపుకునే ఊరిని చంపుకుని ప్యాన్ ఊరేసుకుంటే అలా చేసుకుంటే తప్పు కానీ తప్పు. దేవుడు ఎక్కడ నడిపిస్తా నిన్ను? శాంతికరమైన జలం మీద నడిపించాలనుకుంటున్నాడు ఆయన. సమృద్ధి గల జీవితంలో, సమృద్ధి గల మంచి మంచి పొలాల్లో నడిపించాలనుకుంటున్నాడు. మంచి సమృద్ధిలు అనుకుంటున్నాడు. పొలాల్లో కావచ్చు, మంచి నీళ్ళలో కావచ్చు, సమృద్ధిలు అనుకుంటున్నాడు. మళ్ళీ నువ్వు ఎక్కడ నడుస్తాను అనుకుంటున్నావు అంటే లోక సగ సైతానిక క్రియలు నడుస్తాను అనుకుంటున్నావు కాబట్టి అది నీకు దొరకట్లేదు మనకి. అది ఆ లాభం మనకి, ఆ లాభము మనం పొందుకోవట్లేదు. ఎందుకు? దేవుడు మాట మనము జ్ఞాపకం తెచ్చుకోవట్లేదు, దేవుని మాట మనము తిరస్కరిస్తున్నాం. ఈ ఆశీర్వాదం మనకు రావాలి, ఇదంతా ఆశీర్వాదం ఇదంతా. హల్లెలూయా. సో యెహోవా నాకు లేమి కలుగుతుంటాడు, నాకు ఏం తక్కువ కాదు అంటున్నాడు ఆయన. నాకు లేమి రాదండి, నేను బీదవాడిని కాదు, నేను కుష్టివాడిని కాదు, నేను ముష్టివాడిని కాదు, నేను నాకేం తక్కువ కాదు. నా తండ్రి యెహోవా సర్వాధికారి, సర్వలోకాల తండ్రి, సర్వలోక ప్రజలకు దేవుడు, సర్వ సృష్టికర్త. నాకు అండగా, భరోసాగా, తండ్రిగా, తల్లిగా లాలించి పాలిస్తుంటే, పరిపాలిస్తే నాకేం తక్కువ అవుతుంది, ఏం తక్కువ నాకు అంటున్నాడు. ఇంకా ఇంకా అభివృద్ధి చెందుతా కానీ తక్కువేమీ కాదు. కాబట్టి ఆయన అంటున్నాడు, ఫిలిప్పీలు నా మీదకి వచ్చి, ఎవరు నా మీదకి వచ్చినా యెహోవా నా కాపరిగా ఉన్నాడు. ఎవరు మనం పెట్టుకోవాలమా? యెహోవాను కాపరిగా పెట్టుకోవాలా. దుష్టులు, దుర్మార్గులు కాదు, సైతాన్ అపవాది క్రియలు, అపవాది క్రియలు చేసే పిల్లల్ని కాదు. యెహోవా పిల్లలైన నిజ దేవుడు దేవుని సేవకులు పెట్టుకోవాలా, యెహోవాను పెట్టుకోవాలా మనం ఫస్ట్ ఆఫ్ ఆల్. హల్లెలూయా. కాబట్టి గమనించండి, అర్థం చేసుకోండి. నాకు ఈ సమయం అయిపోయింది, ముగించేస్తాను. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించినాడు. కానీ దేవుడు మనం కూడా శాంతికరమైన జలముల యొద్ద మంచి మంచి ఫలాలు ఇచ్చే చెట్టుల వద్ద మనం నివసించాలని దేవుడు ఆశిస్తున్నాడు. కాబట్టి ఈ ఐశ్వర్యము, ఈ సర్వసంపదలు యెహోవావే, యేసు ప్రభువే. కాబట్టి యేసయ్యని మనం నమ్ముకున్న, సొంత రక్షకుడుగా, ఆత్మ రక్షకుడు నమ్ముకున్న మనము జీవితాంతం నమ్మకంగా జీవితం.